ఎవరు చెరపట్టబడిన తరువాత యేసుక్రీస్తు సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చెను? ఆప్షన్ ఏ పేతురు, ఆప్షన్ బి హేరోదు, ఆప్షన్ సి బాప్తిస్మమిచ్చు యోహాను, ఆప్షన్ డి పిలాతు. Right answer is option C బాప్తిస్మమిచ్చు యోహాను. నేను మిమ్మును మనుష్యులను పట్టు జాలరులనుగా చేసెదను అని యేసుక్రీస్తు ఎవరితో చెప్పెను? ఆప్షన్ ఏ సీమోను, ఆప్షన్ బి అంద్రేయ, ఆప్షన్ సి పేతురు, ఆప్షన్ డి పైవన్నీ. Right answer is option D పైవన్నీ. యేసుక్రీస్తు పేతురు, అంద్రేయ అనువారిని ఏ సముద్రములో వలవేయుట చూచెను? ఆప్షన్ ఏ గలిలయ, ఆప్షన్ బి అరాబా, ఆప్షన్ సి అద్రియా, ఆప్షన్ డి కిన్నెరెతు. Right answer is option A గలిలయ సముద్రములో చూచెను. యాకోబు యోహానుల తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ బర్తిమయి, ఆప్షన్ బి జెబెదయి, ఆప్షన్ సి లెబ్బయి, ఆప్షన్ డి తద్దయి. Right answer is option B జెబెదయి. సీమోను అత్త ఏ అనారోగ్య సమస్యతో బాధపడెను? ఆప్షన్ ఏ రక్తస్రావము, ఆప్షన్ బి కుష్ఠరోగము, ఆప్షన్ సి జలోదర రోగము, ఆప్షన్ డి జ్వరము. Right answer is option D జ్వరముతో బాధపడెను. Marku సువార్త 1:35 ప్రకారము యేసుక్రీస్తు ఏ ప్రదేశమునకు వెళ్ళి ప్రార్థన చేసెను? ఆప్షన్ ఏ సముద్ర తీరము, ఆప్షన్ బి పర్వతము, ఆప్షన్ సి అరణ్యము, ఆప్షన్ డి ఎడారి.
Right answer is option C అరణ్యమునకు వెళ్ళి ప్రార్థన చేసెను. నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవు అని యేసును వేడుకొనిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ కుష్ఠరోగి, ఆప్షన్ బి గ్రుడ్డివాడు, ఆప్షన్ సి చెవిటివాడు, ఆప్షన్ డి మూగవాడు. Right answer is option A కుష్ఠరోగి. నీవు వెళ్ళి వారికి సాక్ష్యార్థమై నీ దేహమును ఎవరికి కనపరుచుకొనుమని యేసు కుష్ఠరోగితో చెప్పెను? ఆప్షన్ ఏ ప్రవక్తకి, ఆప్షన్ బి యాజకునికి, ఆప్షన్ సి శాస్త్రులకు, ఆప్షన్ డి పరిసయ్యులకు. Right answer is option B యాజకునికి కనపరుచుకొనమని చెప్పెను. యేసుక్రీస్తు కుష్ఠరోగితో నీవు శుద్ధుడవైనందున ఎవరు నియమించిన కానుకలు సమర్పించుమని ఆజ్ఞాపించెను? ఆప్షన్ ఏ అబ్రాహాము, ఆప్షన్ బి మెల్కీసెదెకు, ఆప్షన్ సి యాకోబు, ఆప్షన్ డి మోషే. Right answer is option D మోషే నియమించిన కానుకలను సమర్పించుమని ఆజ్ఞాపించెను. పాపములు క్షమించుటకు భూమి మీద ఎవరికి అధికారము కలదని యేసుక్రీస్తు శాస్త్రులతో చెప్పెను? ఆప్షన్ ఏ ప్రవక్తలకు, ఆప్షన్ బి యాజకులకు, ఆప్షన్ సి మనుష్య కుమారునికి, ఆప్షన్ డి బోధకులకు. Right answer is option C మనుష్య కుమారునికి అధికారము కలదని చెప్పెను. సుంకపు మెట్టునొద్ద కూర్చుండియున్న వ్యక్తి ఎవరు? Option A Jakkayya, option B Levi, option C Thoma, option D Philip. Right answer is option B Levi. నేను పాపులనే పిలువ వచ్చితిని గాని నీతిమంతులను పిలువరాలేదు. ఈ వాక్యము ఎక్కడ ఉన్నది? ఆప్షన్ ఏ marku suvartha 2వ అధ్యాయము 17వ వచనము, ఆప్షన్ బి లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనము, ఆప్షన్ సి మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనము, ఆప్షన్ డి marku suvartha 3వ అధ్యాయము 28వ వచనము.
Right answer is option A, marku suvartha 2వ అధ్యాయము 17వ వచనంలో రాయబడి ఉన్నది. marku suvartha మొదటి అధ్యాయములో ప్రత్యేకంగా ఎన్ని స్వస్థత కార్యములను గూర్చి రాయబడెను? Option A 1, option B 5, option C 2, option D 3. Right answer is option C 2 స్వస్థత కార్యములను గూర్చి రాయబడెను. యేసు పిలిచినప్పుడు పడవలో వలలు బాగు చేసుకుంటున్న వారు ఎవరు? ఆప్షన్ ఏ పేతురు, అంద్రెయ, ఆప్షన్ బి యాకోబు, యోహాను, ఆప్షన్ సి అంద్రెయ, యాకోబు, ఆప్షన్ డి పేతురు, యోహాను. Right answer is option B యాకోబు, యోహానులు వలలు బాగు చేసుకొనుచుండిరి. యెరూషలేము అనగా అర్థము ఏమిటి? ఆప్షన్ ఏ సమాధాన స్వాస్థ్యము, ఆప్షన్ బి రొట్టెల ఇల్లు, ఆప్షన్ సి దేవుని మందిరము, ఆప్షన్ డి సువాసన గల స్థలము. Right answer is option A సమాధాన స్వాస్థ్యము. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ అని ట్యాప్ చేసి పెట్టుకోండి. మేము అప్లోడ్ చేసిన వీడియోస్ మీకు నోటిఫికేషన్లు వస్తాయి. అదేవిధంగా మా వీడియోస్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ ఆన్సర్స్ కామెంట్ చేయండి.